Meenakshi Natarajan పాదయాత్ర ఈ నెల ముప్పై ఒకటిన పరిగిలో ప్రారంభం. దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం. యాత్రలో పార్టీ నేతలతో భేటీలు, శ్రమదానం. పాల్గొననున్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్, మీడియాతో పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అంటూ. అసలు ఈమె ఎవరు, ఎందుకు చేయాలి ఇక్కడ? మన యాస తెలుసా, మన భాష తెలుసా, మన సమస్యలు తెలుసా, మన భౌగోళిక స్వరూపం తెలుసా? అసలుకి ఏమకి ఏం పట్టి ఇక్కడ? మరి కారణం ఏంటిదో తెలియదు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని కాదని ఇక దీన్ని బట్టి చెప్పొచ్చు, ముఖ్యమంత్రి సీటు కిందికి నీళ్లు వాటికవే వస్తూ ఉన్నాయి. ఇక ఎవరో పెట్టట్లేదు, వాటికవే వస్తూ ఉన్నాయి. ఇక సీటుకి గండం మోపైందనే అనుమానం వస్తూ ఉంది. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ మధ్యప్రదేశ్కు సంబంధించినటువంటి నాయకురాలు. సరే, మన ఈ రాష్ట్రానికి ఆమె మీద మనకి ఎలాంటి వ్యతిరేక భావన లేదు. ఇక్కడ ఒక మహిళ కాబట్టి గౌరవిస్తాం, ఇంకా ఎక్కువ గౌరవిస్తాం మహిళా నాయకురాలు. ఎందుకంటే చాలా సింపుల్గా ఉంది, సింప్లిసిటీతో ఉంది అని చెప్పి కూడా కొంత ఆమెను గౌరవిస్తారు. కానీ ఇక్కడ చూస్తే తను ఎందుకు చేస్తూ ఉంది, తను చేయాల్సిన అవసరం ఏమున్నది అంటే ఇలా చేసేటోడు దిక్కులేడా, లేదా ఎవరితోని కాదా, లేదా అసలు పాదయాత్ర ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు చూడండి, అసలు కాంగ్రెస్ అధిష్టానము ఎప్పుడైనా కూడా మీరు గతంలో మీకు గుర్తుండాలి, ఎన్నడన్నా ఏనాడన్నా కాంగ్రెస్ అధిష్టానం పాదయాత్రలకి అనుమతి ఇస్తుందా, ఇచ్చిందా? రేవంత్ రెడ్డికి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తెచ్చుకోవడానికి ఆయన ఎంత ఎన్ని తంటాలు పడ్డాడు, ఎన్ని రోజులు టైం తీసుకున్నారు అనేది ఒకటైతే, గతంలో మీకు గుర్తుండాలి, ఇక్కడ ఎవరు మన డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఏమైందంటే మీకు అప్పుడు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అది ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఈయన పాదయాత్ర కోసం అడిగిండు. అప్పుడు ఏమని అడిగిండంటే, అసలు యాక్చువల్గా ఈ పాదయాత్ర అనేది ఏదైతే ఉందో ఇదొక సక్సెస్ సూత్రం లెక్క. అయితే తను అడిగినాడు డాక్టర్ వైఎస్ఆర్ అడిగితే ఒక ఆరు నెలల కాలం పాటు ఈయనలేదు, ఒక ఆరు నెలలు వెయిట్ చేసాడు ఆయన. పర్మిషన్ కావాలి, నేను రాష్ట్రంలో పాదయాత్ర చేస్తా, చంద్రబాబు నాయుడు పరిపాలన బాగలేదు, సో ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కలుసుకోవడానికి నాకు అవకాశం ఇవ్వండి అని చెప్తే ఆరు నెలలు కూడా అధిష్టానం ఇయ్యలేదు. ఇక్కడ మరి కాంగ్రెస్ పార్టీ దానికి వ్యతిరేకించింది ఆనాడు, అయినప్పటికీ ఆయన తెచ్చుకున్నాడు. దాని తర్వాత సేమ్ వైఎస్ జగన్ మనకు గుర్తుండాలి, రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆయన కూడా నేను పాదయాత్ర చేయాలనుకుంటున్నా లేదా ఓదార్పు యాత్ర చేయాలనుకుంటున్నా, నాకు అవకాశం ఇవ్వండి అంటే ఆ రోజు కూడా నో చెప్పింది కాంగ్రెస్ పార్టీ. సో చెప్పి ఏం చేసింది, ఆయనను పార్టీలోకి వెళ్ళేటట్టు చేసింది. అలాంటి అంటే ఎందుకు ఈ ఈ ఉదాహరణలు ఎందుకు చెప్తా ఉన్నట్టే, గతంలో అంటే పాదయాత్ర ద్వారా ఎవరికన్నా ఆ క్రేజ్ వస్తే లేదా ప్రజలతోని కలిస్తే పార్టీ కంటే ఎవడు కూడా పెద్దోడు కాదు, కాకూడదు అనేది అధిష్టానం యొక్క ఆలోచన. పార్టీని మించినోడు ఎవడు లేడు అని చెప్పడానికి అప్పట్లో పాదయాత్రకు పర్మిషన్ ఇవ్వకపోతుండే. తీరా ఇప్పుడు సరే రేవంత్ రెడ్డికి ఇచ్చిండ్రు, ఆయన చేసుకున్నాడు, ముఖ్యమంత్రి అయ్యిండు. అది కూడా అంత ఈజీగా ఏం రాలే. పక్కన ఉన్నటువంటి ఈ సీనియర్ నాయకులంతా ఏ ఆయనకెందుకు, ఏ ఆయన ఏం చేస్తాడు, మేమంతా లేమా, ఇవన్నీ అన్నప్పటికి కూడా ఆయనకి ఇస్తే అవకాశం ఆయన బయటపడ్డాడు. అయితే ఇప్పుడు కొత్తగా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్, అసలు ఇన్ఛార్జ్ పనేంటిది, ఇన్ఛార్జ్ పాదయాత్ర ఎందుకు, ఇన్ఛార్జ్ పాదయాత్ర చేస్తే రేపు పొద్దున ఏం బయటపడుతుంది అంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను నమ్మకన, ముఖ్యమంత్రిని నమ్మకన, ఇంకా ప్రచార కమిటీ సారథిగా ఉండే ఆ మధుయాష్కి గౌడ్నో లేకపోతే ఇంకా ఏ కోమటిరెడ్డినో లేకపోతే ఇంకా ఏ జగ్గారెడ్డినో ఇట్లాంటి వాళ్ళను కూడా చేయించాల్సిన దాన్ని వదిలేసి ఇలా మీనాక్షి నటరాజన్ ద్వారా మధ్యప్రదేశ్కు సంబంధించినటువంటి ఆ నాయకురాల్ని ఇక్కడ ఇన్ఛార్జ్గా పెట్టి మన ప్రజలలో తిప్పితే మనకి ఏం బయటకు వస్తుంది? ఇప్పుడు మీరు ఇచ్చిన హామీలు నెరవేరలేదనేది మీకు తెలుసు, ఒక్క దగ్గర కూడా సంతృప్తిగా లేరు, అందరు అసంతృప్తితో ఉన్నారనేది మీకు తెలుసు. అయినప్పటికీ కూడా మళ్ళీ ఇప్పుడు ఈ జిల్లాల వారీగా ఈ పాదయాత్ర ద్వారా అసలు మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకి ఇక వీళ్ళని ఎవ్వరిని నమ్మేటట్టు లేరు, వీళ్ళని నమ్మితే మునిగినాం కాబట్టి మళ్ళీ ఈసారి నమ్మేటట్టు లేరు కాబట్టి మరి కొత్త మొహాన్ని ముందర పెట్టి కొత్త నాటకం ఏమన్నా తెరదీసే ప్రయత్నం ఉన్నదా? రెండే అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఒకటి ఈమె ద్వారా పాదయాత్ర చేస్తే పబ్లిక్లో ఏమన్నా ఏమన్నా సింపతి వస్తుందేమో, ఇగో ఎంత సింపుల్గా ఉన్నాం చూడు, ఎంత సింప్లిసిటీతో ఉన్నాం, అసలు గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరన్నా పాదయాత్ర చేసిండ్రా, వాళ్ళకి ఆ ఛాన్స్ ఉందా, మమ్మల్ని చూసి అగో అబ్బా మా కోసానికి వచ్చిండ్రు అని చెప్పి ఆలోచన చేస్తాను, అయితే సింపతి అన్న వస్తుందని కలగంటారు. రెండోది అసలు రేవంత్ రెడ్డి పరిపాలన మీద పూర్తి రిపోర్ట్ తీసుకోవడానికి బయలుదేరినట్టుగా అనిపిస్తుంది. అసలు రేవంత్ రెడ్డి పని చేస్తున్నాడా లేదా, చేస్తున్న పనికి అసలు స్పందన ఉందా లేదా పబ్లిక్ నుంచి, అసలు పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఆ రిపోర్ట్ అంతా తీసుకుపోయి ఆడ చేతిలో పెట్టి ఆయనతో ముఖ్యమంత్రిని మార్చేసే ప్రయత్నం ఇదంతా. జిల్లాల వారీగా తిరిగి ఇప్పుడు సమన్వయం చేయాల్సినటువంటి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆయన తిరిగిండంటే కూడా సరే రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, అక్కడక్కడ ఏమన్నా గ్యాప్స్ ఉంటే ఫిల్ చేయడానికి బయలుదేరింది అనుకోవచ్చు. అసలు ఇన్ఛార్జ్ బయలుదేరిందంటే కారణం ఏంటిది? తనకేమక్కరా? పోన్ తను ఏమన్నా హామీలు ఇస్తుందా? ఆల్రెడీ హామీలు ఇచ్చిపోయిన వాళ్ళకే దిక్కు దివాణం లేదు. ప్రియాంక గాంధీ ఇచ్చిపోయింది, నో యూస్. రాహుల్ గాంధీ చెప్పిపోయిండు, నో యూస్. సోనియా గాంధీ చెప్పిపోయింది, నో యూస్. మరి ఇంకా ఇలా ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నటరాజన్ చేతిలో ఏమున్నది, ఏం చేయగలుగుతుంది? మరి ఇక్కడ భాష తెలియదు, సంస్కృతి తెలియదు, ఇక్కడ బాధలు తెలియవు, ఇక్కడ కష్టాలు తెలియవు, ఇక్కడ నీళ్లు తెలియవు, ఇక్కడ నిధులు తెలియవు, ఇక్కడ మరి ఎన్ని రకాల సమస్యలతో బాధపడతా ఉన్నారు, కనీసం భాషనన్నా తెలియదు, చెప్తే మనోళ్ళ బాధలన్నా వినడానికి. సో అది తెలియక ఇది తెలియక మీనాక్షి నటరాజన్తో తిప్పిస్తే ఇక్కడ మీకు ఏమి వస్తుందని తిప్పిస్తా ఉన్నారు. దాని ద్వారా మీరు ఏ విషయాల్ని డైవర్ట్ చేయదలుచుకున్నారని చెప్పి అలా ప్రజలు డైరెక్ట్గా మాట్లాడుకుంటా ఉన్నారు. అసలు ఆమెకు అవసరమే లేదు ఇక్కడ. ఇక ఎంతమంది పబ్లిక్ పోతారు, అలా ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు, నాయకులు ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు, ఇదంతా మనం చూస్తాం. సో ఇక్కడ ఉన్నటువంటి నాయకులని, ఈ ఎమ్మెల్యేలను, మంత్రులను నమ్మక, ఈ ముఖ్యమంత్రి నమ్మక తీరా ఇన్ఛార్జ్తోని పాదయాత్ర చేయించడం అంటే ఇది ఎట్లున్నదంటే పక్కపొంటి ఇంటోంతోని మన ఇంట్లో ఏదైనా పెత్తనం చేయించుడు. ఏదన్నా మనము ఏదైనా కార్యం పెట్టుకుంటే సరే మనం మన కష్టం, మన పైసా, మన బాధ పెట్టుకొని పక్కపొంటి ఇంటోని పిలుచుకొని అన్న జర చూసుకో, అన్ని నువ్వే, ఏమైనా ఖాళీ పక్కకు ఉంటాం, అన్ని మీరే చేపియాలి, మీ చేతులతో నడిపియాలంటే అది ఎట్లుంటుందో చూడ్డానికి ఇది కూడా గట్లనే ఉంటుంది. మరి మనకు చేత కాదా? మన నాయకులకు పాదయాత్రలు చేయరాదా? మరి వాళ్ళకి సమస్యలు తెలుసుకోవడానికి వాళ్ళకు సోయి లేదా? వాళ్ళు ఎందుకు పోరు? ఇన్ని రోజులు సంవత్సరం నరకాలం నుంచి ఒక్కలంటే ఒక్కరు బయట కనపడలే. ఇవాళ ఇన్ఛార్జ్ ద్వారా మరి బయటకు వస్తే ఇది సంకేతాలు ఏడికిపోతా ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి మార్పేమన్నా ఉన్నదా? మరి అదన్నా చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి నాయకుల కంటే మరి ఢిల్లీ నాయకులు చెప్తేనే మరి ఇక్కడ అన్ని కూడా నడుస్తాయి అంటే ఎక్కడ పోతా ఉన్నది అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి మనం. పాదయాత్ర చేస్తుందట, ఆమె ఎవరో తెలియదు మనకి. సరే పార్టీ ఆ పార్టీకి సంబంధించినంత వరకు ఆమె గొప్ప నాయకురాలు అయి ఉండొచ్చు, కానీ మనకేమక్కరా, మనకేం అవసరము, ఆమెతో మనకి ఏం ఒరుగుతుంది? రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాల వారీగా మీనాక్షి నటరాజన్ పాదయాత్ర నిర్వహిస్తారని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు. ఈ నెల ముప్పై ఒకటిన వికారాబాద్ జిల్లా మండలం రంగాపూర్లో పాదయాత్రను ప్రారంభిస్తారని తెలిపారు. ఒక పని చేయరి, రైతులుంటే రైతులు, మహిళలుంటే మహిళలు, విద్యార్థులుంటే విద్యార్థులు డైరెక్ట్గా ఇక, ఎందుకంటే వాళ్ళు ఎన్నడూ గాంధీ భవన్ దాటి రాలేరు, ఎన్నడూ కనపడతలేరు కదా, వాళ్ళే ఇప్పుడు వచ్చే అవకాశం వచ్చింది కదా. మీరు డైరెక్ట్గా ఏడ కనబడతాడా మీ రుణమాఫీ కాగితాలు తీసుకుపోయి, ఇగో అమ్మ మాకు మీ ప్రభుత్వం చెప్పింది, ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డికి ఇట్లా మోసం చేసిండు, ఇగో ఈ రుణమాఫీని కంప్లీట్ చేపి అని ఆమెకి ఇచ్చేసారు, అయిపోతుంది. ఎవరన్నా రైతు భరోసా రానులు ఉంటే మాకు ఏం తప్పున్నది మా భూమిలో, మేము రైతులం కదా, మేము వ్యవసాయం చేస్తలేమో, మాకు ఎందుకు రైతు బంధు రాలేదని చక్కగా తీసుకుపోయి ఆమె చేతిలో పెట్టుర్రి. ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోసం చేసి ఇప్పటిదాకా ఓ ఐదు పది వేల ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా వచ్చిన యాభై వేల ఉద్యోగాలు మాయని చెప్పుకొని మందికి పుట్టిన బిడ్డల్ని మా బిడ్డలని చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం గురించి ఆమెకి చెప్పే ప్రయత్నం చేయండి, ఆమెకు అర్థమవుతుందేమో. కనీసం మన భాషల్లో చెప్పుర్రి, పక్కపొంటోళ్ళన్నా ట్రాన్స్లేషన్ చేస్తారేమో. సో వాళ్ళన్నీ చెప్పి మోసం చేసినందుకు తను బయటకు వచ్చింది కాబట్టి తనకన్నా ఇచ్చి చెప్పుకోవాల్సిన అవసరం మనకున్నది. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడన్నా కనిపిస్తే మాత్రం ఆ పాదయాత్రల ఇక లేదు పోలీసు వాళ్ళు నూకేసిరు మమ్మల్ని కలవనీయలేదంటే మనం ఏం చేయలేము. కాకపోతే ఇక తనైతే అక్కడ రాత్రి కూడా బస చేస్తారట. సోమవారం ఆయన గాంధీ భవన్లో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో కలిసి మీడియాతో మాట్లాడారు. పాదయాత్రలో భాగంగా జిల్లా ప్రజాప్రతినిధుల ముఖ్య నేతలతో సమావేశమై స్థానిక సంస్థల ఎన్నికల వ్యూహాలపై చర్చిస్తారని పేర్కొన్నారంటూ అసలు ఇదంతా ఇగో ఈ ముచ్చటంతా గింతే.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లేయరని ఎరకయ్యి ఇక ఎవ్వరు నమ్ముకున్నా ఇక ఇక్కడ వాళ్ళ పని అయిపోయింది అన్నట్టు ఏదో అంటారు కదా, ఇక్కడ వాళ్ళందరిది అయిపోతే పక్క పొంటులను తీసుకొచ్చి పెట్టుకున్నట్టు ఇలా వాళ్ళ ద్వారా ఏమన్నా పడతాయేమో అని. ఈయన పోయి మహారాష్ట్రలో ఓట్లు అడిగితే ఏం పడ్డాయి రేవంత్ రెడ్డి, ఈయన పోయి ఢిల్లీలో ఓట్లు అడిగితే ఏం పడ్డాయి చూడలేదా మనం? అవన్నీ మనకు గుర్తులేవా? సో పక్క పొంట ఆమె వచ్చి ఇక్కడ చెప్తే మనోళ్ళు నమ్ముతారా? మనోళ్ళ ముచ్చట్లు బయటోళ్ళు నమ్మనప్పుడు బయట వాళ్ళ ముచ్చట్లు మనోళ్ళు ఎట్లా నమ్ముతారు? అది ఏడుదాకా పోతుంది? ఏమన్నా ఒక సమస్యకు పరిష్కారం చెప్పగలుగుతుందా? ఇగో వాళ్ళ పార్టీ ఇంటర్నల్గా ఏమన్నా ఇష్యూస్ ఉంటే జిల్లాలలో మీటింగ్లు పెట్టుకుంటే ఆమె పోయి ఆ మీటింగ్ని కోఆర్డినేట్ చేసి తద్వారా పార్టీ బలోపేతానికి ఏమన్నా పనిచేసిందంటే ఒక అర్థం ఉంది. ఈ ముచ్చటకైతే అసలు అవసరమే లేదు. స్థానిక సంస్థల ఎన్నికలకు ఈమె కాదు కదా, ఆమెను తిప్పినా కూడా ఓట్లు రావు. నేను ఎవరిని అగౌరవపరుస్తలేను, కానీ ప్రజలలో ఉన్నది చెప్తా ఉన్నా, ప్రజలు అనుకుంటుంది చెప్తా ఉన్నా. రాహుల్ గాంధీ వచ్చి మళ్ళీ పాదయాత్ర చేసినా గ్రామాలలో ఓట్లు వేసేటట్లేరు. అది అర్థం చేసుకోకపోతే ఎవడేం చేయలేడు. మీరు చేయాల్సిన పనులని కంప్లీట్ చేయకుండా ఉత్తగానే మేము చేసేసినాం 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 అంటే పబ్లిక్ తెలియదా? చూస్తలేరా డైలీ ఏం జరుగుతూ ఉందో?